Hello friends, welcome back to our channel Shabana's Choice. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి egg malai curry అన్నమాట.
Egg malai curry ఈజీ ప్రాసెస్.
చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ ప్రాసెస్.
ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు.
వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు.
2 మినిట్స్. Thank you.
దీన్ని చేసే విధానం చూసేద్దామా? ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 ఆనియన్స్ బాగా కట్ చేసుకున్నవి, అలానే 3 to 4 హరిమిర్చి, గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని దీన్ని మనం బాగా గ్రైండ్ అనేది చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని మనము ఒక 2 to 3 table spoon ఆయిల్లో మనము ఆ పేస్ట్ అనేది యాడ్ చేయాలన్నమాట. ఇది బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. అంటే కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. దీంట్లోనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను యాడ్ చేసేసాను, బట్ నేను క్లిప్ తీయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి. ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది అనమాట. ఆనియన్స్ 2 తీసుకున్నాం కాబట్టి ఒక 1.5 అలా అల్లం వెల్లుల్లి తీసుకోవాలి. అది కలర్ చేంజ్ అయ్యేలోపు నేను ఆ ఎగ్స్ని స్లైసెస్గా కట్ చేసుకున్నాను. దాని తర్వాత అది కలర్ అనేది కొంచెం చేంజ్ అయింది, చూసారా, చేంజ్ అవుతూ ఉంది. ఈ కలర్ చేంజ్ అయిన దాంట్లో మనం వచ్చేసి బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులో మనం వచ్చేసి హాఫ్ కప్ వరకు మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ అనేది ఆఫ్ చేసి మాత్రమే హాఫ్ కప్ మిల్క్ అనేది యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఈ మిక్స్చర్ని బాగా కలుపుకోవాలి.